ఓం శ్రీ గురుభ్యో నమః. మార్చి నెల రాశి ఫలాలలో భాగంగా 11వది కుంభరాశి. ఈ రాశి వారికి ఈ నెలలో అనుకూల గ్రహ సంచారం వలన అన్నిటా విజయం లభిస్తుంది. వృత్తి వ్యాపారాలలో రాణింపు ఉంటుంది. మరి ముఖ్యంగా దీంట్లో మీకు ఈ రాశిలో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల వాళ్ళు ఈ రాశిలో ఉంటారు. మరి ఆరోగ్యం, ఆదాయం రెండూ బాగుంటాయి మీకు. ఇది ఇలా రెండు బాగుంటాం అనేది చాలా అదృష్టం అండి ఈ రాశి వాళ్ళకి. అప్రయత్న ధనలాభం, ఒక్కోసారి మీ ప్రయత్నం లేకుండానే డబ్బు కలిసి వస్తుంది ఈ రాశి వాళ్ళకి ఈ నెలలో. ప్రయాణ సౌఖ్యం, ఎక్కడికైనా ప్రయాణాలకు వెళ్ళాలంటే ప్రయాణం చేస్తారు, దానివల్ల ఆ ప్రయాణం సుఖంగా చేస్తారు. అంటే ఏంటి, రైలు కానీ బస్సు కానీ ఏసీలోనూ హాయిగా సుఖంగా ప్రయాణం చేస్తారు. ఆ సుఖంగా ప్రయాణం చేయటమే కాదండి, దానివల్ల మీరు ఏం చేస్తారంటే లాభాన్ని కూడా పొందుతారు. దానివల్ల అంతో ఇంతో మీకు ఉపయోగం కూడా ఉంటుంది ఆ ప్రయాణాల వల్ల. అయితే మీరు ముఖ్యంగా ఇక్కడ మైనస్ పాయింట్ ఏంటంటే ఈ నెలలో మీకు మీ అయిన వాళ్ళతోనే మీకు విభేదాలు వచ్చే అవకాశం కనిపిస్తున్నది. అంటే మాట కొంచెం మౌనం వహించడము, సంయమనం పాటించడం చేయండి. లేకపోతే బంధువర్గంతో మీకు విభేదాలు వచ్చేటువంటి అవకాశం ఈ నెల మీకు కనిపిస్తున్నది. సంయమనం పాటించండి. ఇక విద్యార్థులకి ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. చదువుకునే వాళ్ళకేమో బాగా చదువుకోవటానికి కానీ, లేకపోతే ఉద్యోగ ప్రయత్నాలు చేసి పోటీ పరీక్షలు రాసే వాళ్ళకి కానీ మీకు ఈ నెల విద్యార్థులకు అనుకూలమైన కాలము. ఓ మాటలో చెప్పాలంటే యోగదాయకమైన కాలం అని చెప్పుకోవచ్చు ఎవరికి, విద్యార్థులకి. తర్వాత వాళ్ళు పరీక్షలు కూడా బాగా రాస్తారు, మరి ర్యాంకులు తెచ్చుకుంటారు. కాబట్టి అది ఒక విధంగా వాళ్ళకి బాగుందనే మనం చెప్పుకోవచ్చు ఈ రాశి వాళ్ళకి. ఇంకా భార్యాభర్తల మధ్య ఈ రాశి వాళ్ళకి అనుకూలం ఉంటుంది. స్పెక్యులేషన్ లాభిస్తుంది. స్పెక్యులేషన్ బాగుందండి మీకు. మరి కళాకారులకు ఇది అనుకూలమైన కాలం ఈ రాశి వాళ్ళకి. కళాకారులకు సంగీతం, సాహిత్యం మొదలైనటువంటి వాళ్ళు ఆహార నియమాలు పాటించి మరి జాగ్రత్తలు తీసుకోవటం చాలా అవసరం. చెప్పాం కదండి, వేళకు ఆహారం అది తీసుకోకపోతే అనారోగ్యం, మళ్ళీ మందులు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది కొంచెం ఒక వయసు పెరిగే కొద్దీ. అందువల్ల ఏంటంటే ఆహార విషయంలో వేళకు భోజనం చేయటం అది ఈ రాశే కాదండి, ఏ రాశి వాళ్ళకైనా అవసరమే. ఇక తర్వాత మీకు ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు దూర ప్రయాణాలు ఏదైనా ఉంటే వాయిదా వేసుకోవటం మంచిదే అని సూచించేస్తున్నాం. కుటుంబ సమేతంగా మీరు ఈ ఉన్నంతలో దగ్గరలో ఏదైనా ఉంటే దైవ దర్శనాలు చేసుకోండి, అది మీకు శ్రేయస్కరం. మీ సోదరవర్గంతో సమయస్ఫూర్తి ప్రదర్శించండి, సమస్యలు తగ్గించుకోండి. ఎందుకంటే లేకపోతే ఒక్కోసారి సమస్యలు వస్తాయి. సమయస్ఫూర్తిగా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే క్లుప్తంగా మాట్లాడితే మనం కొన్ని సమస్యల నుంచి బయటపడతాం. ఆ సమయస్ఫూర్తి ఈ రాశి వాళ్ళు తప్పకుండా ప్రదర్శించాల్సిన అవసరం కనిపిస్తున్నది. అయ్యా, సమస్యలు పెంచుకోవద్దు, దానివల్ల లేకపోతే ఇబ్బంది వచ్చేటువంటి అవకాశం మనకు కనిపిస్తున్నది. కాబట్టి ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు ఈ నెలలో మీరు ఆంజనేయ ఆరాధన, శివారాధన మీకు శ్రేయస్కరం అని చెప్పి మనవి చేస్తూ స్వస్తి.